హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఆన్లైన్లో రెండు శారీస్ అయితే పెట్టుకున్నాను. అవి ఇప్పుడు అందరూ చూపెడుతున్నారు కదా, ఏదో చిన్న చిన్ని ఇంతంత బనీన్లు, ఇంతంత షర్ట్లు కొన్నా కూడా చూపెడుతున్నారు, ఇంతంత ముక్కలు కొన్నా కూడా చూపెడుతున్నారు. కాబట్టి నేను ఇంత పెద్ద శారీస్ కొన్నాను, అవి చూపెడదామని నిర్ణయించుకున్నాను. మరి లైకులు కొడతారా కొట్టరా అనేది మీ ఇష్టం. నా లైకులు తలుచుకుంటే నాకే నవ్వు వస్తుంది. చీరలు అయితే చాలా పెద్దవి కదండి, 6 మీటర్ల చీరలు. కొంతమంది ఇంత బనీను, ఇంత చెడ్డి, ఇంత చెడ్డి, ఇంత బనీను కొన్నా కూడా టిట్టి టిట్టి టిట్ట చూపిస్తున్నారు. వాళ్ళకైతే వందల వందల లైకులు, వేల వేల వ్యూసులు, ఏంది లక్షల లక్షల కామెంట్లు అలాగ వస్తున్నాయి. కాబట్టి నా చీరలకి ఎన్ని కామెంట్లు వస్తాయి, ఎన్ని లైకులు వస్తాయి, ఎన్ని వ్యూస్ వస్తాయో చూద్దాము. ఓపెన్ చేస్తున్నాను. అమెజాన్ నుంచి అయితే రెండు ఫ్యాన్సీ టైప్ చీరలు తెచ్చాము. ఫ్యాన్సీ టైప్ అండి తెచ్చుకున్నా నేను. 17వ తేదీ నా మ్యారేజ్ డే ఉంది. కాకపోతే నేను ఒక్కదాన్నే సెలబ్రేట్ చేసుకోవాలి. మా వారైతే రాలేదు, కాళహస్తిలోనే ఉన్నారు. ఆయనకేవో పనులు దీనివల్ల రాలేకపోతున్నానని చెప్పారు. అందుకని సరే కనీసం చీరన్నా కొనుక్కొని ఏదో శుభ్రంగా తలస్నానం చేసి గుడికి వెళ్ళి ఏదో సెలబ్రేట్ చేసుకుందామని ఉద్దేశం చేత రెండు చీరలు అయితే పొద్దునకొకటి సాయంత్రానికి ఒకటి అయితే పెట్టుకున్నాను. ఒక చీరకైతే బార్డర్ లేకుండా వచ్చింది. బార్డర్ లేని చీర నేను కట్టను మామూలుగా, అంటే కట్టకూడదు అని మా పెద్దోళ్ళు చెప్తారు. అంచు లేని చీర ముత్తైదులు కట్టకూడదని ఏదో అంటారు. అందుకని అది రిటర్న్ పెట్టేస్తున్నాను. ఇది వచ్చి మల్టీ కలరు, ఈ చీర మల్టీ కలర్ చీర ఒకటి పెట్టుకున్నాను. ఫ్యాన్సీ పట్టు చీర అయితే కాదు, ఫ్యాన్సీ టైపే. రేట్ ఏదో ఆ కవర్లో ఉంది బిల్లు, నాకు చూసే అంత ఓపిక లేదు. ఒక 500-600 వేసుకోండి ఆ చీర. మల్టీ కలర్ కొంగు అయితే బాగుంది గ్రాండ్గా. ప్లెయిన్ వైలెట్ జాకెట్ ఇచ్చాడు. ఇంకేమి అదేంది కొంగు టైప్లో జాకెట్ అయితే ఇవ్వలేదు, ప్లెయిన్ ఇచ్చేసాడు జాకెట్.
మల్టీ కలర్ కాబట్టి కర్రీగా ఉన్నా ఎర్రగా ఉన్నా కట్టేయచ్చు కాబట్టి ఓకే చేశాను. అది అక్కడ వరకు అయింది. ఇంకా లైకులు కొట్టే పని మీది, కామెంట్ పెట్టే పని మీది. ఎంతమంది చూస్తారు అనేది అది మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఏం లేదు. నేనైతే <laughs> పెట్టాను. ఇంకో చీర చూడండి, కలర్ అయితే బాగుంది, కాకపోతే దానికి బార్డర్ లేదు, ప్లెయిన్ ఇచ్చాడు. బార్డర్ అంటే ఎప్పుడు నేనైతే బార్డర్ లేని చీర కట్టలేదు. ప్లెయిన్ కలర్ అయితే సూపర్గా ఉందండి, నచ్చింది నాకు కూడా కలరు. కానీ చిన్న బార్డర్ ఉన్నా కూడా బాగుండేది. రెండు అమెజాన్లో పెట్టాను రెండు. కానీ ఇదైతే కాంబినేషను భలే బాగుంది. జాకెట్ ప్లెయిన్ ఇచ్చాడు దీనికి కూడా, బ్లూ దానికి కూడా జాకెట్ ప్లెయిన్కి ఇచ్చాడు. కానీ ప్లెయిన్ జాకెట్లు అయితే అంటే నా ఇష్టం నేను చెప్తున్నది. కొంతమంది వర్క్ పట్టు చీరల టైప్కి, ఫ్యాన్సీ టైప్కి వర్క్ జాకెట్టు ఎక్కువ ఇష్టపడతారు. లైట్ వేసాను, కొంచెం డిమ్గా అనిపించి లైట్ వేసాను. చూడండి బాగుంది కదా, ఈ కలర్ కూడా బాగుంటుంది కడితే, కర్రీగా ఉన్నా బాగానే ఉంటుంది. అదండి, ఇంకా మీ చేతుల్లో ఉందండి. రెండు చీరలు అయితే చూపించేశాను. 17వ తేదీ నా మ్యారేజ్ డే. మా వారైతే ఇంకోసారి చెప్తున్నాను రాలేదు, ఆయనకేవో పనులు ఉన్నాయంట కాళహస్తిలో, కాబట్టి రాలేదు. నేను ఒక్కదాన్నే సెలబ్రేట్ చేసుకోవాలి, అందుకనేసి ఒక 2 శారీస్ అయితే కొనుక్కున్నాను. ఉదయాన్నే ఒకటి, సాయంత్రం గుడికి వెళ్ళేటప్పుడు ఒకటి. Okay, thank you very much ఇది చూసిన దానికి. నా వీడియో నచ్చితే నేను చెప్పాను కదా, మీ చేతుల్లో ఉన్నాయి నా లైకులు, మీ చేతుల్లో ఉన్నాయి నా కామెంట్లు అని చెప్పాను. మీ ఇష్టం అండి. Okay, thank you. అది కొంగు అయితే బాగుందండి, చీర సూపర్గా ఉంది. కానీ అంచు లేనట్టు నేను ఎప్పుడు కట్టలేదు, అంచు ఉండేటివి. అంచు చిన్న బార్డర్ ఉన్నా కూడా బాగుండేది నాకు, చిన్న బార్డర్ కూడా లేదు. ప్లెయినే ఇచ్చాడు జాకెట్, అదిగోండి అది ప్లెయిన్, కానీ బాగుంటాయి ప్లెయిన్ జాకెట్టు. ఇట్లా డిజైన్ శారీస్కి సూపర్గా ఉంటాయి. కొంతమంది అట్లా ఇప్పుడు అట్లా రావట్లేదు, కొంతమంది బాగా గాడిగా ఉండేది ఇష్టపడతారు జాకెట్టు. అంటే అది కొంచెం ఒక 30-35 చిన్నపిల్లల నుంచి ఆ ఏజ్ వాళ్ళ వరకు ఇష్టపడతారు. మాకేమంటే ప్లెయిన్ జాకెట్సే కావాలనిపిస్తుంది. ఈ చీరకైతే వైలెట్ ఇచ్చాడు జాకెట్, చిన్న బార్డర్ ఇచ్చాడు.
ఇచ్చాడు. టైలర్ దగ్గర కూడా ఇచ్చేసాను, అయిపోయింది. ఇంటి ఎదురుగానే ఉంటారు టైలర్స్, ఇచ్చేసాను. సండేకి అయితే రెడీ, సండే ఈవినింగ్కి రెడీ. ఈ చీర అయితే రిటర్న్ పెట్టేస్తాను, ఎందుకంటే అంచులేని చీర కట్టకూడదు అని అంటారు. నేను ఎప్పుడు కట్టలేదు కూడా, అందుకనేసి. ఓకే అండి, thank you for watching. రెండు చీరలు ఎలా ఉన్నాయో చెప్పండి, అది మీ చేతుల్లో ఉందని చెప్పాను కదా, ఏం చేస్తారో మీ ఇష్టం. ఓకే అండి, thank you very much. Bye bye, ఉంటానండి, బాయ్. అదిగోండి చూడండి, ఇంకా చూపిస్తుంది ఆవిడ ఆ చీరలు. ఆ చీరల గురించి ఇంకా వదలట్లేదు మిమ్మల్ని. ఆ చీరలకి లైకులు పెడతారా, కామెంట్లు పెడతారా, ఏం చేస్తారో చెప్పండి అని పట్టుబట్టింది. మీరు చెప్పేంతవరకు ఆమె వదలదన్నమాట. మీరు లైకులు పెడతారా, కామెంట్లు పెడతారా కానివ్వండి. <laughs> Okay, thank you very much. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓకే బాయ్, ఉంటానండి. Bye bye, thank you very much. అమ్మ మళ్ళీ నిలబడి చూపిస్తుందండి బాబోయ్, కూర్చొని చూపిస్తే సరిపోలేదని నిలబడి చూపిస్తుంది. చూడండి ఇప్పుడు ఎలా ఉందో సారీ, బాగుందా? ఓకే అండి, చూడండి ఎలా ఉందో. బాగా పొడుగుండే వాళ్ళకి బాగుంటుందండి ఈ చీర. చీర బాగానే ఉంది, ఫ్రీగా 6-6.5 మీటరు, జాకెట్ కాకుండా 6.5 మీటరు లేదంటే 6.25 మీటరు ఉండేటట్టుందండి. చాలా పెద్దగా ఉంది. అదిగోండి కొంగు. బ్లౌజు అలాగే ఇచ్చున్నా కూడా బాగుండేది, కానీ అలాగే ఇవ్వలేదు బ్లౌజు. ఇదైతే రిటర్న్ అండి, అందుకనేసి విప్పకుండా చూపెడుతున్నాను చూడండి. అదే అంచులేని చీర కట్టకూడదు అంటారు కాబట్టి దాన్ని రిటర్న్ పెట్టేస్తున్నాను. ఓకే, మరొకసారి thank you very much, ఉంటానండి. Bye bye bye. Video నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా లైక్ అయితే చేయండి. కలర్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. దీనిది ఈ చీర కలర్ అక్కర్లేదు, కానీ ఆ చీర ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఉంటానండి, bye bye bye, thank you very much.